హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our my channel. మీరు చూస్తున్నది Harika kitchen. నేను మీ హారికని. ఫ్రెండ్ చూడండి, నేనైతే మసాలా గుత్తి vankaya masala curry అయితే చేస్తున్నా. టమాటా వేసి స్టవ్ వెలిగించుకోవాలి. ప్యాన్ పెట్టేసుకుందాం. అందులో ఒక 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. మనం వంకాయలు ఫ్రెష్గా కడుక్కొని 4 ఘాట్లు పెట్టుకొని అదే ఆయిల్లో వేయించుకుందాం. 5 మినిట్స్ వేయించుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చిన దాకా వేయించుకొని తీసేయాలి. తీసేసిన తర్వాత అదే ఆయిల్లో టమాటాలు కూడా పెద్ద పీసులాగా కట్ చేసుకొని వేయించుకోవాలి. వేయించి తీసేయాలి. తీసేసిన తర్వాత అదే ఆయిల్లో మనకు రెసిపీకి సరిపడంత ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకున్న తర్వాత కొద్దిగా జీలకర్ర, వెల్లుల్లిపాయలు సన్నగా తరుముకొని వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు 3 లేక 4 పచ్చిమిరపకాయలు, సన్నగా తరుముకున్న ఆనియన్స్ వేసి వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత అందులోనే సగం టీ స్పూన్ పసుపు వేసి వంకాయలు టమాటాలు ఆయిల్లో వేసుకుని వేయించుకొని పక్కన పెట్టుకుని వేసుకోవాలి. కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం మసాలా గ్రైండ్ పట్టి అయితే పెట్టుకున్నాం కదా, మసాలాలు వేసుకోవాలి. ధనియాలు, జీలకర్ర, కొద్దిగా మెంతియాలు, గసగసాలు వేసుకొని మిక్సీ పట్టుకొని ఫ్రెండ్ చాలా బాగుంటుంది. రెండు స్పూన్ల కారము, మన రుచికి సరిపడంత సాల్ట్ వేసుకోవాలి. వేసి కలుపుకోవాలి. ఫ్రెండ్ చూడండి, నాకు వచ్చినట్టయితే చేస్తున్నా ఫ్రెండ్, మీరు కూడా ట్రై చేసి చూడండి. అందులో కొద్దిగా చింతపండు రసం వేసుకోవాలి. వేసి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత నేనైతే కొద్దిగా గ్రేవీ గురించి కొద్దిగా వాటర్ వేసుకుంటున్నా. వాటర్ వేసుకొని మూత పెట్టేయాలి. చూడండి ఫ్రెండ్, మూత పెట్టేసి దగ్గర వచ్చిన తర్వాత తీసి చూస్తే స్మెల్ చాలా సూపర్గా వస్తుంది ఫ్రెండ్. మీరు కూడా ట్రై చేసి చూడండి. మసాలా గుత్తి వంకాయ ఏ రెసిపీలోకి అన్నింటికంటే బెస్ట్ రెసిపీ అంటే వంకాయ రెసిపీ అంటాం కదా. ఓకేనా ఫ్రెండ్, మీకు మా గుత్తి vankaya masala curry recipe నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్కి ఫాలో అవ్వండి. కొత్తగా చూసిన వారు మా కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే అందరు చూసిన వాళ్ళు ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్. మీ లైక్ నాకు ఎంతో సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఓకేనా, మరొక రెసిపీతో కలుద్దాం. బాయ్ మరి.